హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఫ్లఫీగా వేడివేడిగా కేక్ ఇలా చేసుకు తింటే భలే ఉంటుంది కదా. చాలా ఈజీ అండి. ఒక మిక్సీ జార్లో మనం ఏదైనా కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక కప్పు పంచదార వేసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు నెయ్యి వేసుకున్నాను. నేనైతే నెయ్యి ప్లేస్లో బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. అదే కప్పుతో నేనైతే నాలుగు ఎగ్స్ పడ్డాయండి. నేను తీసుకునే క్వాంటిటీలో పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, అలాగే half teaspoon vanilla essence వేసాను. మీకు నచ్చిన ఫ్లేవర్ వేసుకోవచ్చు, ఇందులో ఆప్షనల్ అండి అది కంప్లీట్గా. దీన్ని ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, ఇలా బ్లెండ్ చేసేసుకున్నాను నేను మొత్తాన్ని. ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతో అయితే అన్ని కొలతలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పుడు మైదా పిండిని చక్కగా జల్లించుకొని దీన్ని కూడా ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మొత్తం బ్యాటర్ అంతా చూసారా చక్కగా ఇలా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని, ఓవెనే అవసరం లేదండి ఫ్లఫీ కేకుల కోసం, మనం కొంచెం తెలివి వాడితే సరిపోతుంది. నేనైతే కనుక వెడల్పు గిన్నె తీసుకొని దాంట్లో సాల్ట్ వేసి ఇలా స్టాండ్ పెట్టుకున్నాను. నేను అంతకుముందు నార్మల్గా కేక్ గిన్స్ వాడేదానండి, కింద ఇసుక పెట్టి వాడేవాళ్ళం కదా అలాంటి గిన్స్. నేను లాస్ట్ టైం డీమార్ట్లో ఇలాంటివి బౌల్స్ పర్చేస్ చేశాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వచ్చిందో చూడాలి. నేనైతే కేక్ బ్యాటర్ పాప అడిగింది, అమ్మ హార్ట్ సింబల్ కేక్ చేయని. ఇక అందుకే ఈ సింబల్ ఉన్న బౌల్కి చక్కగా మొత్తాన్ని ఇలా గీ అప్లై చేసేసుకొని కొంచెం మైదా పిండిని జల్లించుకొని ఆ పిండిని కూడా ఇప్పుడు ఈ కేక్ బౌల్కి ఇలా స్ప్రెడ్ చేసుకుంటే కేక్ ఎక్కడా కూడా అంటుకోదండి. ఇప్పుడు మనం చేసుకున్న బ్యాటర్ని మొత్తాన్ని కొంచెం గిన్నె వెల్తిగా ఉండేటట్టు పోసుకోవాలి, లేదంటే పొంగిపోయి కేక్ అంతా కూడా బయటకు వచ్చి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎక్కడ బబుల్స్ ఉండవు. ఇప్పుడు మనం ప్రీ హీట్ చేసుకున్న గిన్నెని ఒకసారి చూసి హీట్ బాగా ఎక్కువగా వచ్చేసింది, కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బౌల్ని జాగ్రత్తగా అండి, అంచులు చేతులు కాలుతాయి మళ్ళా. ఇలా పెట్టేసుకొని ఈవెన్గా మంట తగిలేటట్టు పెట్టుకొని మూత పెట్టి, నేనైతే కనుక ఆవిరి అనేది బయటికి పోకుండా ఉండడానికి పైన కొంచెం బరువుగా ఒక గిన్నెలో నీళ్ళు పోసి పెట్టాను. నలభై నిమిషాలకి కేక్ రెడీ అయిపోయిందండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందో అసలు.
మా పిల్లలు ఎక్కడ ఆగట్లేదు, కొంచెం చల్లారేదాకా ఆగుదామన్నా కూడా కేక్ కట్ చేసేయాలంటున్నారు. కాలిపోతుందండి అసలు. నిజంగా ఎంత బాగా వచ్చిందో. నేను ఈ బౌల్స్కి ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చిందండి కేక్. నేను ఇంత పలచగా ఉన్న గిన్నె మాడిపోతుందేమో కేక్ అనుకున్నాను, కానీ నిజంగా చాలా బాగా వచ్చింది. మన ఇంట్లో మ్యారేజ్ డేస్కి, బర్త్డేస్కి బయట కొనే కేకుల కన్నా కూడా ఇలా మనం హెల్తీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. Please subscribe.